హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దివ్య. Welcome to Divyatri Telugu channel. తన ఎత్తును లెక్క చేయకుండా ఎంతో ఎత్తుకు ఎదిగిన వీర మహిళ ఆర్తి డోగ్రా గారు. తన జీవిత చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో రాజేంద్ర డోగ్రా మరియు కుంకుమ్ డోగ్రా దంపతులకు 1979 జులైలో జన్మించిన ఆర్తి డోగ్రా 3 అడుగుల 2 అంగుళాల పొడవు. తాను పుట్టిన సమయంలో ఆమె వైకల్యం గురించి తల్లిదండ్రులకు తెలిసింది. అందరూ ఆర్తిని వికలాంగుల ప్రత్యక్ష పాఠశాలలో చేర్పించమన్నారు. అయినప్పటికీ ఆమె తండ్రి సాధారణ పాఠశాలకు అందరి పిల్లలతో పాటు పంపించాడు. ఆమె తల్లిదండ్రులే ఆమెకు చదువులలో చాలా సపోర్టుగా నిలిచారు. ఆమె తన గ్రాడ్యుయేషన్ రోజులలో కలుసుకున్న డెహ్రాడూన్ నుండి మొదటి మహిళా ఐఏఎస్ అధికారి మనీషా పన్వారీ గారి నుండి ప్రేరణ పొందారు. ఆర్తి డోగ్రా తన పట్టుదలను వదలకుండా కష్టపడి చదివి యూపీఎస్సీ పరీక్షలలో ఉత్తీర్ణ సాధించారు. ఆ తర్వాత తాను జోధాపూర్ డిస్కోమ్ మేనేజింగ్ డైరెక్టర్గా మరియు అజ్మీర్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. తాను 2018లో రాజస్థాన్ సీఎంగా అశోక్ జాయింట్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆర్తి డోగ్రా గారు తన జీవితంలో ఎన్నో మంచి కార్యక్రమాలను చేపట్టారు. అందులోనే ఒకటి పల్లెల్లో నివసించే ప్రజలకు నీరు మరియు భూమి పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడము మరియు బహిరంగ మల విసర్జనను అరికట్టడం కోసం బ్యాంకో బికాను ప్రారంభించారు. ఫలితంగా 195 గ్రామ పంచాయతీల్లో వందలాది మరుగుదొడ్లను నిర్మించారు. వికలాంగులు తమ ఓటు వేయాలని మరియు వారు రాష్ట్రపతికి ప్రాతినిధ్యం వహించాలని ఆమె ప్రోత్సహించారు. తాను డిఎంగా పనిచేస్తున్న రోజులలో ఆర్తి వారికి సంబంధిత ఆసుపత్రులలో ఒక అనాథ బాలికను దత్తత తీసుకోవాలని మరియు వారి విద్యా బాధ్యతలను వహించాలని వైద్యులను ప్రోత్సహించారు. దీనితో 40 మంది అనాథ బాలికలను 40 మంది వైద్యులు దత్తత తీసుకొని వారి విద్యా బాధ్యతలను చూసుకుంటున్నారు. అక్కడ జిల్లాలో ఇప్పటికీ ఇదే కొనసాగుతుంది. ఆర్తి డోగ్రా 2019లో భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా జాతీయ అవార్డును అందుకున్నారు. వయస్సు, ఎత్తు, కుటుంబం, అంగవైకల్యం, జననం అంటూ ఏ తేడా లేకుండా కష్టపడి చదివి 2006 బ్యాచ్ ఐఏఎస్ అధికారిగా తాను చాలా మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచింది ఆర్తి డోగ్రా గారు. అందుకే ఈమెను వీర మహిళ అని అంటారు.